రోజు ఈ వీడియోలో ఒక శక్తివంతమైన ఏంజెల్ నెంబర్ గురించి చెప్పుకుందాము. మీరు పెట్టే స్విచ్ వార్డ్లో ఏంజెల్ నెంబర్ కూడా బాగా పనిచేస్తుందండి అంటున్నారు. మీరు శక్తివంతమైన రోజుల్లో ఏంజెల్ నెంబర్ని ఉపయోగించండి. అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథుల్లో, గురు శుక్రవారాల్లో, అంటే ఈ తిథుల్లో అంటే ఎనిమిదవ నెంబర్ అండి ఇది. అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించే ఒక శక్తివంతమైన ఏంజెల్ నెంబర్ అండి ఇది. ఈరోజు చూడబోతున్నాము. ఈ పరిహారం చేసిన తరువాత మాకు సంపదన పెరగలేదు, కానీ మాకు కష్టాలు తీరలేదని కానీ అనేవాళ్లే ఉండరు ఎవ్వరు. ఆ శక్తివంతమైన ఏంజెల్ నెంబర్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఇప్పుడు చూద్దామండి. త్రిబుల్ ఎయిట్ అనే ఏంజెల్ నెంబర్ ఇది. మిగతా రోజుల్లో చేసే కంటే అష్టమి రోజుల్లో స్టార్ట్ చేసుకుంటే శక్తివంతమైన పరిహారం అండి ఇది. ఒక మంచి అద్భుతాన్ని చూడగలుగుతామండి. ఇంకా త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని మీరు ఈ ఎడమ చేతిలో శుక్ర భగవానుడు నివసించే స్థలంలో, అంటే శుక్రదశ అనేది మనకి మారాలంటే, కష్టాలు అనేవి మనకు తొలగిపోవాలన్నా ఈ శుక్ర భగవానుణ్ణి నివసించే స్థలంలో గనుక రాసుకుంటే బాగా కలిసి వస్తుందండి ఇది. ఇంకా పరిహారాన్ని అష్టమి తిథి రోజున రాసుకుంటే ఖచ్చితంగా ఒక ఎనిమిది రోజులు అండి, ఎనిమిది రోజుల పాటు ఈ త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని ఎడమ చేతిలో అరచేతిలో రోజు వాటర్తో కానీ సబ్బుతో కానీ చేతులు శుభ్రంగా కడుక్కొని పడుకునే ముందు నేను నా చేతిలో నా చేతి మీద చూపిస్తున్నానండి, చూడండి. ఇదిగోండి, ఇలా ఇలా రాసుకోవాలండి. ఇలా రాసుకోండి. ఇలా రాసుకొని అక్కడ త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని రాసుకోండి. రెడ్ కలర్తో కానీ గ్రీన్ కలర్తో కానీ రాసుకోండి. ఒక రెడ్ కలర్ కనుక మీ దగ్గర లేకపోతే గ్రీన్ కలర్తోనైనా రాసుకోండి. నేను చూపించిన దగ్గర ఇదిగోండి ఇక్కడ ఇలా రాసుకోండి. శుక్ర భగవానుని మనసులో తలుచుకొని గ్రీన్ కలర్తోనైనా రాసుకోండి. ఎందువల్లంటే త్రిబుల్ ఎయిట్ అంటే గనక ఒక ఎనిమిది అనే నెంబర్కి చాలా శక్తి ఉందండి. అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించే శక్తి త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని గనక మనం రాస్తే ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు వస్తుంది వస్తుందండి. పదహారు ప్లస్ ఎనిమిది గనక కూడితే గనక ఇరవై నాలుగు వస్తుందండి. ఇరవై నాలుగు గనక కలిపితే ఆరు అనే సంఖ్య వస్తుంది. ఆరు అనే సంఖ్యకు గుర్తు సూర్య భగవానుడికి సంబంధించిన సంఖ్య త్రిబుల్ ఎయిట్ అనే సంఖ్యని గనక మీరు ఎనిమిది రోజుల పాటు పడుకునే ముందు ఇలానే చేతి మీద రాసుకొని ఉదయం చెరిపోయినా పర్వాలేదండి. రోజు ఒక టైంలో ఉదయం కానీ సాయంత్రం కానీ మార్చుకోకుండా ఒక టైంలో రాసుకోండి. మార్నింగ్ అయినా నైట్ అయినా ఎప్పుడు మొదలు పెడితే అదే టైంలో రాసుకోవాలి.
అదే టైంలో రాయండి. నైట్ అయితే చాలా మంచిదండి. ఎందుకంటే ఉదయం లేవగానే ఈ సంఖ్యలను ఒక్కసారి చూసుకుంటే ఒక మంచి మైండ్తో మనం ఏదనుకుంటే అదే జరిగిద్ది, నాకు డబ్బు సమస్య తీరలేదు, అదృష్టం కలిసి రావాలి అని రాసుకోండి. అలా రాసుకొని <clears throat> ఎనిమిది రోజుల పాటు రాసుకోండి. అలా రాసుకొని ఉదయాన్నే ఇలా చేతులు అనుకొని ఈ నెంబర్ని ఇలా చూసుకొని ఇలా కళ్ళకద్దుకోండి. ఇలా కళ్ళకద్దుకుంటే మీరు అనుకున్నవి అనుకున్నట్టు ఈ నెంబర్ ద్వారా మీకు అనుకున్నవి అనుకున్నట్టు మీకు తప్పకుండా జరుగుతాయండి. ఇలా రాసుకొని త్రిబుల్ ఎయిట్ నెంబర్ రాసుకొని ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. ఈ పరిహారం మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. తప్పకుండా రాసుకోండి, రాసుకొని చూడండి.